జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Kalpana. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని నేను ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. కోట్ల మంది భారతీయులు ఎన్నాళ్ళ నుండో ఎదురు చూస్తున్న ఆ రోజు రానే వచ్చింది. అదే అయోధ్య రామ మందిరం, మన బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని పాల్వంచ పట్టణంలో అంగరంగ వైభవంగా శ్రీరాముల వారి రథయాత్ర ప్రోగ్రాం అయితే జరిగింది. పాల్వంచ పట్టణ ప్రజలందరూ కూడా ఈ రథయాత్ర ప్రోగ్రాంలో అయితే పాల్గొన్నారు. నిజంగా ఎంతో అదృష్టం చేసుకుని ఉంటే కానీ ఇలాంటి అవకాశం అయితే దొరకదు. మేము కూడా మా కాలనీ నుండి ఈ రథయాత్ర ప్రోగ్రాంకి అయితే బయలుదేరాము. అయోధ్య రామ మందిరంలో బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ ఒకరోజు ముందు ఈ రథయాత్ర ప్రోగ్రాంలో పాల్గొనడం నిజంగా మాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎంతో అదృష్టం చేసుకొని ఉంటే కానీ ఇటువంటి అవకాశం అయితే దొరకదు. పాల్వంచ పట్టణం అంతా కూడా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ శ్రీరామ నామ స్మరణతో మారుమోగిపోయింది.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
చిన్న పెద్ద తేడా లేకుండా ఈ రథయాత్ర కార్యక్రమంలో పాల్వంచ పట్టణ ప్రజలందరూ కూడా పాల్గొన్నారు. ఎక్కడ చూసినా ఒకే మాట, ఒకే పాట, జై శ్రీరామ్ జై శ్రీరామ్. కాషాయపు రంగు జెండాలతో శ్రీరామనామ కీర్తనలతో పాల్వంచ పట్టణం మొత్తం కూడా మారుమ్రోగిపోయింది. ఎక్కడ చూసినా కాషాయపు రంగు జెండాలే, ఎక్కడ చూసినా రామకీర్తనలే.
ఏమవుతాదో గంట, దయచూపి ఒక్కసారి కాళ్ళు గడగనీయమంట. మూడు మూర్తుల నువ్వే నారాయణ మూర్తి వంట రామయ్య.
మొదటి పూజ చేయకుంటే నీకు కోపమయ్యా, ముప్పు తిప్పాలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా. మొదటి పూజ చేయకుంటే నీకు కోపమయ్యా, ముప్పు తిప్పాలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా.
తండ్రి ఆ దరిని చేర్చమని అడుగుతుండావే, నువ్వు దాటలేక.
ఆపండి, ఆపండి.
అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా.
ఫ్రెండ్స్, చూసారుగా రాములవారి రథయాత్ర ఎంత ఘనంగా జరిగిందో. ఈ రథయాత్ర ఏర్పాటు చేసిన వాళ్ళందరికీ కూడా నిజంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఈ రథయాత్రలో మా అందరికీ కూడా పాల్గొనే అవకాశం వచ్చినందుకు మాకైతే చాలా సంతోషంగా ఉంది. ఆ రాముల వారి కృపా కటాక్షాలు మనందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను. Thank you for watching.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.